హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ep-7. అసలు ఈ మనిషి ఉద్దేశంలో మనిషికి ఫ్రెండ్షిప్కి వాల్యూ లేదా? పాపం అన్నయ్య ఈ రాక్షసుడి కోసమే కదా ఇంతసేపు వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ వీడేమో ఎందుకున్నావు అన్నట్టు మాట్లాడుతున్నాడు, వేస్ట్ ఫెలో అనుకుంటూ తిట్టుకుంటూ, అన్నయ్య నువ్వురా నీకోసం డిన్నర్ వడ్డిస్తాను అంటూ దివిత్ చేయి పట్టుకుని ముందుకి నడిచింది. మైథిలి తనతో బాగా కలిసిపోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దివిత్ కూడా. డిన్నర్ తినేశాక రణ్వీర్ని తీసుకుని లాన్లోకి వెళ్ళాడు దివిత్. అరే అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అడిగాడు దివిత్ ఫ్రెండ్ వంక చూస్తూ. నేనేం చేస్తున్నానో అర్థం అవడం లేదు అంటే ఏంటి నీ ఉద్దేశం నిర్లక్ష్యంగా అడిగాడు రణ్వీర్. మరీ అంత నిర్లక్ష్యం మనిషికి పనికిరాదు వీర్. నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు తనని డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావు అనుకోవచ్చు, కానీ మీ దగ్గరే కొన్ని వేల కోట్ల ఆస్తుంది. మరి అలాంటిది నువ్వు ఇలా చేయడం అంటే అస్సలేం బాలేదు అన్నాడు దివిత్ బాధగా. ఇప్పుడు నీ మోటివేషనల్ స్పీచ్ వినే ఓపిక సహనం రెండూ నాకు లేవు, కాబట్టి మర్యాదగా ఇక్కడి నుంచి నీ రూమ్లోకి వెళ్ళి పడుకో. అండ్ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక వెళ్ళిపో. ఇక్కడే ఉండి నన్ను మార్చాలి అని చూసినంత మాత్రాన నేను మారిపోను, అర్థమైందా అన్నాడు ఎటో చూస్తూ. వీర్ ప్లీజ్ నా మాట విను, ఎందుకంటే నువ్వు చేస్తుంది తప్పురా. ఇన్నాళ్ళు నువ్వేం చేసినా అన్నిట్లో నీకు అండగా తోడుగా ఉన్నాను, ఆఖరికి నీ వన్ నైట్ స్టాండ్ అమ్మాయిల విషయంలో కూడా. కానీ ఎందుకో మైథిలిని చూస్తుంటే she is something special and different రా. తన మనసు బాధ పెట్టకుండా తనని జీవితాంతం ప్రేమగా చూసుకో అంటూ మాట్లాడుతూ ఉన్నాడు దివిత్. ఎందుకో ఆలోచనలో పడిపోయాడు రణ్వీర్ కూడా. నిజమే, తను చాలా స్పెషల్ అండ్ డిఫరెంట్ కూడా. చాలామంది అమ్మాయిలతో ఉన్నాను, నా డబ్బు చూసి నా అందం చూసి క్యారెక్టర్ని కూడా మర్చిపోయి తమని తాము అర్పించేశారు. కానీ తాళి కట్టిన భర్తని అయినా సరే మనసులో లేకుండా ఉన్నందుకు కనీసం ముట్టుకోనివ్వలేదురా తను. నిజంగానే she special. బావా నా మాట విని తనతో ఏర్పడ్డ రిలేషన్ని మంచిగా మెయింటైన్ చేయరా. నిజంగా నా చెల్లి చాలా మంచిది, లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ అన్నీ నీకు ఇస్తుంది, తను అర్థం చేసుకోరా అన్నాడు దివిత్. కానీ నీ చెల్లి నన్ను నమ్మే స్థితిలో లేదు, బలవంతంగా పెళ్లి చేసుకున్నాను కదా, నా మీద పీకల దాకా కోపం ఉంది. నిజంగా చెప్తున్నా, తనని నేను ప్రేమతో దగ్గరికి తీసుకోవాలి అన్న తను నన్ను అసహించుకునే స్థితికి వచ్చేశాను.
అప్రయత్నంగా అతని నోటి వెంట వచ్చాయి. నువ్వు మారిపోయావు కదా, నీ ప్రేమని నువ్వు చూపించడం మొదలుపెట్టు. కొన్ని రోజులకి నా చెల్లి నిన్ను అర్థం చేసుకుంటుంది. నిజంగా తను బంగారం రా. పరిచయమైన ఒక్క పూటలోనే నాతో అంత బాగా మాట్లాడి నాకు సొంత చెల్లిలాగా మారిపోయింది. అలాంటిది నువ్వు తన భర్తవి. నువ్వు మనస్ఫూర్తిగా తనని ప్రేమించి తనని యాక్సెప్ట్ చేయి. అప్పుడు తను ఖచ్చితంగా నీ ప్రేమని గుర్తిస్తుంది. మీ ఇద్దరు హ్యాపీగా మీ లైఫ్లో జీవించవచ్చు అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. రణ్వీర్ కూడా కాసేపు అక్కడే నిలబడి ఆలోచించుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు అక్కడే ఉండి ఇదంతా విన్న మైథిలి ఆలోచనలో పడిపోయింది. ఇతను నిజంగానే మారిపోయాడా, లేదంటే మళ్ళీ ఇదేదో కొత్త నాటకమా ఆలోచిస్తూనే తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం నిద్రలేచి ఫ్రెష్ అయ్యి రణ్వీర్కి మైథిలికి చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరటానికి సిద్ధమయ్యాడు దివిత్. అప్పుడే వెళ్ళిపోతున్నారా అన్నయ్య? ఎందుకో దివిత్ వెళ్ళిపోతున్నాడు అంటే బాధగా అనిపించింది మైథిలికి. నువ్వొక్క ఫోన్ చేయి, 6 గంటల్లో నీ ముందుంటా, సరేనా? నవ్వుతూ మైథిలి బుగ్గలు లాగి చెప్పాడు. బాయ్ వీర్, స్నేహితుడిని హత్తుకుని చెప్పాడు దివిత్. బాయ్ రా, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. Next month government project contract అయితే నీ కంపెనీకి రావాలి, లేదంటే నా కంపెనీకి రావాలి. కాదు అని ఇంకో కంపెనీకి వెళ్తే ఏ కంపెనీకి అయితే ఆ కాంట్రాక్ట్ వెళ్ళిందో వాడిని నిన్ను కలిపి చంపేస్తాను అన్నాడు రణ్వీర్. Okay Baba, I will look after that అంటూ మరొకసారి మైథిలికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దివిత్. దివిత్ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది మైథిలి. వాడి వైపు చూసిన చాలు కానీ లోపలికి వెళ్ళు అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు రణ్వీర్. దేవుడా, మళ్ళీ వీడి టార్చర్ మొదలు. ఏం రాక్షసుడు ఏంటో దరిద్రుడు. ఒక్కసారి ఆశ్రమానికి వెళ్ళి పిల్లల్ని చూస్తే బాగుంటుంది కదా. మను ఎంత కంగారు పడుతుందో, నేను లేకుండా ఒక్క రోజు కూడా ఉండలేదు. అది అలాంటిది 2 రోజులు అవుతుంది అది నన్ను చూసి బాగా ఏడుస్తుంది అనుకుంటా. నా ఫోన్ కూడా ఇక్కడ లేదు సచ్చినోడు. పోనీ నా మొబైల్ ఉన్నా బాధపడి వాళ్ళని కాంటాక్ట్ అయ్యేదాన్ని. ఈ రాక్షసుడు ఆ అవకాశం కూడా లేకుండా నన్ను ఇక్కడ బంధించేశాడు. లేదు మైథిలి, ఏదైతే అది అయింది. ఒకసారి వెళ్ళి ఆ ఇడియట్ సైకో గారిని అడుగు. ఒప్పుకుంటే ఒప్పుకున్నాడు, లేదు అంటే 2 తిట్లు తిడతాడు. నీకు అలవాటు అయిపోతుంది కదా, కాసేయి అనుకుంటూ తనని తాను మోటివేట్ చేసుకుంటూ రణ్వీర్ దగ్గరికి వెళ్ళింది. రణ్వీర్ గారు ఎక్కడ లేని అమాయకత్వం మొత్తం తన మొహంలోనే తెచ్చుకుంటూ అతని వైపు చూస్తూ పిలిచింది. ఏంటి? కేర్లెస్గా అడిగాడు. అది మరేమో అది అది నేను ఒకసారి మా ఆశ్రమం వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటున్నాను, కొంచెం మీ ఫోన్ ఇస్తారా? వాట్? నా ఫోన్ నీకు ఇవ్వాలా? నేనెందుకు ఇవ్వాలి? నేనేమివ్వను అన్నాడు రణ్వీర్. ఎదవ సచ్చినోడా, నువ్వు బాగుపడవురా. నా ఇష్టం లేకుండా బలవంతంగా నన్ను పెళ్లి చేసుకొని మళ్ళీ కనీసం ఒక ఫోన్ అడిగితే ఇవ్వవా? నువ్వు తినే అన్నంలో పురుగులు పడిపోవాలి, తాగే వాటర్లో బల్లి పడిపోవాలి, మీ ఆఫీస్ మెట్లు దిగుతూ స్కిడ్ అయ్యి ఫస్ట్ మెట్టు నుంచి లాస్ట్ మెట్టు వరకు దుండ్రుకుంటూ రావాలి, కాలు గాని చెయ్యి గాని ఫ్రాక్చర్ అయిపోవాలి అనుకుంటూ రణ్వీర్ని ఫుల్గా తిట్టుకుంటుంది మైథిలి. రణ్వీర్ మైథిలిని పట్టించుకోకుండానే బయటికి నడిచాడు. డోర్ దగ్గర వరకు వెళ్ళి వెనక్కి తిరిగి చూడకుండానే 5 minutes మాత్రమే టైం ఇస్తున్నాను, కాల్ మాట్లాడి 5 minutesలో తిరిగి ఫోన్ నా చేతిలో పెట్టాలి, ఆర్డర్ పాస్ చేస్తున్నట్టు చెప్పాడు. రణ్వీర్ వైపు ఆశ్చర్యంగా నమ్మలేనట్టు చేసింది. Your time starts now అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు. డ్రెస్సింగ్ టేబుల్ వైపు చూసిన మైథిలికి అక్కడ అతని ఫోన్ అన్లాక్ చేసి కనిపించడంతో ఎగురుకుంటూ వెళ్ళి ఫోన్ చేతిలోకి తీసుకుని ఆశ్రమంలో ఉండే బామ్మగారికి కాల్ చేసింది. కిందకి వచ్చి కూర్చున్న రణ్వీర్ చేతికి 2 నిమిషాల్లో వేడి వేడి పొగలు కక్కే కాఫీ అందించారు పనివాళ్ళు. వాళ్ళు ఇచ్చిన కాఫీ తాగుతూ ఉన్నాడు రణ్వీర్. ఆవిడ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది కొంచెం భయంగా. నాని, నేను మైథిలిని చెప్పింది మైథిలి. మైథిలి తల్లి, నువ్వా? ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా? ఉద్వేగంగా భావోద్వేగానికి గురి అవుతూ అడిగారు పార్వతమ్మ గారు. నాని, నేను ఇక్కడ బాగానే ఉన్నాను. నువ్వు పిల్లలు ఎలా ఉన్నారు? మను ఎలా ఉంది? ఏమైనా తింటుందా? వరుస పెట్టి ప్రశ్నల వర్షం కురిపించింది. మను తల్లికి జ్వరం వచ్చింది, నిన్నే కలవరిస్తుంది. అసలు ఒంటి మీద సోయ లేకుండా ఉంది. అక్క అక్క అంటూ నీ పేరే జపిస్తూ ఉంది. నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ నీ ఫోన్ ఇక్కడే ఆశ్రమంలోనే ఉండిపోయింది. నువ్వు ఫోన్ చేస్తావేమో అని వెయిట్ చేస్తూ కూర్చున్నాను. ఒక్కసారి అతన్ని అడిగి ఇక్కడికి రా అమ్మా అన్నారు ఆవిడ. నాని, నీకు తెలియందేముంది, వీడొక పెద్ద రాక్షసుడు. వీడికి ఎమోషన్స్, ఎథిక్స్ లాంటివి లేవు. ఉంటే అంత రాక్షసంగా బిహేవ్ చేసి నన్ను పెళ్లి చేసుకోడు. అందుకే వీడు లేకుండా చూసి నేను వస్తాను. నువ్వు ఎక్కువగా ఆలోచించుకు, ఈరోజు ఎలా అయినా నేను వస్తాను అంటూ మాట్లాడి ఆవిడకి కొంచెం ధైర్యం చెప్పి కాల్ కట్ చేసి తిరిగి రణ్వీర్ చేతిలో పెట్టింది. అయిపోయిందా మీ వాళ్ళతో ఫోన్ మాట్లాడడం? అడిగాడు రణ్వీర్.
చాలా thanks అండి చెప్పింది కృతజ్ఞతగా. Not mentioned అంటూ లేచి స్టార్ట్ అవ్వబోయాడు. ఓ షిట్, ఆఫీస్ ఫైల్ పైనే ఉండిపోయింది అనుకుంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళాడు రణ్వీర్. మైథిలి గుమ్మం దగ్గరికి వచ్చి చుట్టూ చూసింది. ఇంటి ముందు తీసుకొచ్చి పెట్టిన రణ్వీర్ కారు కనిపించింది. వెంటనే ఏదో ఆలోచన వచ్చినట్టు మళ్ళీ చుట్టూ చూసింది. ఒక్కసారి బయటకు వెళ్తే తిరిగి వచ్చేయచ్చు, ఆ గోడ దూకి రావచ్చు, అది మనిషి ఎక్కే హైట్లోనే ఉంది కాబట్టి ఏదో ఒక బాధపడి రావచ్చు. ఈ కార్ డిక్కీలో ఆ రాక్షసుడు చూడకుండా ఎక్కితే బెటర్ అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. రణ్వీర్ కిందకి అడుగులు వేస్తూ కనిపించడంతో వెంటనే కార్ డిక్కీలోకి వెళ్ళిపోయి క్లోజ్ చేసేసింది. రణ్వీర్ ఎప్పటిలానే వచ్చి కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. అమ్మయ్యా, ఈ రాక్షసుడికి అనుమానం రాలేదు. ఆఫీస్ దగ్గరికి కారు ఆగితే నేను దిగుతా, కానీ సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా, ఇప్పుడెలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న తనకి ఒక ఐడియా వచ్చింది. లేదంటే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర దిగితే అమ్మో మళ్ళీ ఎవరైనా చూసి వీడికి చెప్తే ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఏదైతే అదైంది, ధైర్యం చేసి ఆఫీస్ దగ్గర దిగుతాను. వీడు ఎలాగో పార్కింగ్లో ఆపుతాడు కాబట్టి మొహం కనిపించకుండా స్కార్ఫ్ చుట్టుకొని మేనేజ్ చేయొచ్చు. వీడు పైకి వెళ్ళి చూసే లోపు నేను ఆఫీస్ కాంపౌండ్ బయటికి వచ్చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇలా మైథిలి తన ఆలోచనల్లో ఉండగానే రణ్వీర్ ఆఫీస్ పార్కింగ్లో తన కార్ పార్క్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మెల్లగా చిన్నగా ఓపెన్ చేసి చూసింది. అది ఆఫీస్ అని అర్థమైంది. తర్వాత వెంటనే డిక్కీ ఓపెన్ చేసి డిక్కీలో నుంచి దిగి ఎవ్వరికీ కనిపించకుండా అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వచ్చి ఆటో పట్టుకొని ఆశ్రమానికి స్టార్ట్ అయింది. ఎందుకో ఒకవేళ రణ్వీర్ కనపడితే తన పరిస్థితి ఏంటి అన్న ఆలోచనకి ఒక్కసారిగా గుండెల్లో వణుకు మొదలైంది. కానీ మను జ్వరంతో బాధపడుతుంది అన్న ఆలోచన రాగానే తన కోసం ప్రాణాలైనా వదిలేయచ్చు అనిపించి తనకి తాను ధైర్యం తెచ్చుకొని ఉంది. ఇలా తను తన ఆలోచనల్లో ఉండగానే ఆశ్రమం ముందు ఆగింది ఆటో. అన్న ఒక్క 2 minutes లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది మైథిలి. నాని ఒక 200 ఇవ్వవా అంటూ ఆవిడ దగ్గర డబ్బులు తీసుకొని బయటికి వచ్చి ఆటో అతనికి ఇచ్చింది. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాక లోపలికి వెళ్ళి నాని మను ఎక్కడుంది అడిగింది చుట్టూ చూస్తూ. మైథిలి అక్కడికి రాగానే పిల్లలందరూ మైథిలి చుట్టూ చేరిపోయి తనని హత్తుకొని ఏడుస్తూ ఉన్నారు. మైథిలి కూడా వాళ్ళని చూస్తూ ఏడుస్తూ ఉంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.